హలో, నేను మిస్ రావు. పల్నాడు జగన్ పర్యటన రోజుకొక రకంగా వివాదాస్పదం అవుతోంది. తాజాగా గుంటూరు ఎస్పీ గురించి అది తిరుగుతూ ఉంది. సతీష్ కుమార్ గారు, ఆయన గుంటూరు ఎస్పీ. ఆయన చుట్టూ ఇప్పుడు ఆ వివాదం తాలూకు ట్రోలింగ్స్ జరుగుతున్నాయి సోషల్ మీడియాలో. ఆయన పల్నాడులో జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ వెళ్తున్నటువంటి సందర్భంగా గుంటూరు సమీపంలో సింగయ్య అనేటువంటి వ్యక్తిని తొక్కుకుంటూ వెళ్ళింది. ఆ వెళ్ళినటువంటి కొద్దిసేపటికే ప్రెస్ మీట్ పెట్టి ఎస్పీ ఏం చెప్పారంటే, ఒక ప్రైవేటు వాహనం తొక్కుంటూ వెళ్ళింది సింగయ్యని, ఆయన చావు బతుకుల మధ్య ఉన్నారు, చనిపోయారు అని చెప్పి చెప్పారు. సరిగ్గా ఈ పాయింట్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా మలుచుకొని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద రాజకీయపరమైన దాడికి దిగుతుంది. ఇందుకే ఎస్పీ హోదాలో ఐపీఎస్ అనుభవం ఉన్నటువంటి పోలీస్ ఆఫీసరు ఆయన హడావుడిగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? ఎందుకు ఆయన ఆ జరిగినటువంటి సంఘటన మీద క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు అనే దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ మీదనే ఈ మొత్తం పొలిటికల్ నడుస్తుంది. జరిగినటువంటి సంఘటన మీద ఎస్పీనే చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కాదు ప్రైవేటు వాహనం ఆయన తొక్కుంటూ వెళ్ళిందని. మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎలా చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కారే తొక్కిందని చెప్పి అని వాదిస్తూ ఉన్నారు. తాజాగా దాని క్లారిటీ కూడా ఇచ్చారు ఆయన ఎస్పీ. అప్పటికున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం తాను ప్రైవేటు వాహనం అని చెప్పాను. ఆ తర్వాత స్థానికులు తీసినటువంటి వీడియోలు, అలాగే ఇతరత్ర సోషల్ మీడియాలో వచ్చినటువంటి వాటిని పరిశీలించిన తర్వాత ఫుటేజ్ని, వీడియో ఫుటేజ్ని అంతా పరిశీలించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్నటువంటి వాహనమే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వాహనమే ఆయన్ని సింగయ్యను తొక్కుంటూ వెళ్ళింది, ఆయన కారు కింద పట్టడం వల్లే ఆయన చనిపోయాడని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు. కానీ ఆయన ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వ్యవధిలో రెండు రకాల స్టేట్మెంట్లు ఇవ్వడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్గా తీసుకుంది. ఆయన ఇన్సిడెంట్ జరగంగానే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కాదు ప్రైవేటు వాహనం అని. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి కాన్వాయ్లో కారు తొక్కిందని ఎలా చెప్తారు? ఇదంతా కూడా ప్రభుత్వం సృష్టించినటువంటి కేసు, సృష్టించినటువంటి సంఘటన అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇంకోటి కూడా చెప్తున్నారు, డీప్ సీక్ ద్వారా ఈ వీడియోని క్రియేట్ చేశారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ వీడియోని క్రియేట్ చేసి చూపిస్తున్నారు, అది వాస్తవం కాదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇలా రకరకాల మలుపులు తిప్పుతూ ఆ జరిగినటువంటి సంఘటనని జగన్మోహన్ రెడ్డి గారి మీదకి రాకుండా ఉండేలాగా ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక రాజకీయ పార్టీగా అలాంటి ప్రయత్నం చేయటం అనేది సహజం. కాకపోతే ఆ జరిగినటువంటి సంఘటన తాలూకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించినటువంటి తీరు ఇవన్నీ అభ్యంతరకరంగా కనిపిస్తున్నాయి చూసేటువంటి వాళ్ళకి. ఏంటంటే ఆ కారు కింద పడిన సంగతి ఖచ్చితంగా సెక్యూరిటీ తెలిసి ఉంటుంది, డ్రైవర్కి వందకు వంద శాతం తెలిసి ఉంటుంది. కనీసం ఆ సంఘటన తెలిసిన వెంటనే కాన్వాయ్ ఆపేసి జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆ సంఘటన చూసిన తర్వాత పలక పలకరించి అతన్ని సురక్షితంగా హాస్పిటల్కి చేర్చండి మీరు ఇమీడియట్గా అని చెప్పి కనుక చెప్పు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యంతర పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు. ప్రమాదవశాత్తు జరిగింది కాబట్టి ఆ సంఘటనలు బహిరంగ సభల్లో తొక్కిసలాట్లు, అలాంటి కాన్వాయ్లో కార్లు కార్లు ఢీకొనడం ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి కాబట్టి ప్రమాదాలు, ఇది కూడా ఒక ప్రమాదం అని చెప్పి అనుకునేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు కార్ డ్రైవర్ ఏం చేశారు? తన కారు కింద పడినటువంటి అతన్ని పక్కనకి నెట్టేసి అక్కడ ఉండేటువంటి స్థానిక కేడర్కి అప్పచెప్పేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అది ఎవరికీ తెలియదు. అసలు ఆయన కారు కింద పడింది ఇవన్నీ కూడా మొత్తం కొన్ని నిమిషాల్లో జరిగిపోయింది. తీరా ఎస్పీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఓ ప్రైవేట్ కారు కింద పడ్డారు, ఆసుపత్రిలో తరలిస్తుంటే చనిపోయాడని చెప్పారు. ఇలా చెప్పడం వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నేత ప్రమేయం ఉంది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కానీ వైరల్ అవుతున్నటువంటి న్యూస్. ఇంతకీ ఎవరు ఆ నేత? ఆ నేతకి ఈ ఎస్పీకి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి? ఆ నేత చెప్పాడా, లేదంటే ఆ నేత ఎవరితోటన్నా చెప్పించారా ఎస్పీకి? ఇలాంటి చర్చ జరుగుతుంది. సరే, ఎవరితో చెప్పించినా వాస్తవంగా ఐపీఎస్ అంత తొందరపడి ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఈ సంఘటన కారణంగా ఉద్రిక్తతలు నెలకొనే అవకాశం ఉంది, మీరు ఇలా చెప్పండి అని చెప్పి ఎవరైనా ప్రొవోక్ చేసి ఉండొచ్చు, లేదా తప్పుడు సమాచారం ఇచ్చి ఉండొచ్చు ఎస్పీకి అనేది కూడా వినిపిస్తుంది. అందుకే అక్కడ ఉద్రిక్త పరిస్థితులను సమసిపోయేలా చేసేందుకు ఎస్పీ హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టి ఈ అంశాన్ని ఓ ప్రైవేటు వాహనం కింద సింగయ్య అనే అతను చనిపోయాడనే యాంగిల్లో చెప్పారా? ఆయనకి తెలిసే చెప్పారా, తెలియక చెప్పారా, లేదంటే ఆయనకి ఎవరైనా ఫోన్ చేస్తే ఆ ఫోన్ చేసిన వ్యక్తిని నమ్మి ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా అనే దాని మీద రకరకాల కోణాల్లో ఇది వినిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు విశ్వసనీయంగా తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి ఒక లీడర్ ఫోన్ చేసి ఈ ఎస్పీకి చెప్పారు, ఇలా ప్రైవేట్ వాహనంలో వాహనం కింద పడి సింగయ్య అనే అతను ఒక అతను చనిపోయాడు, కాన్వాయ్ కింద కాదు, ఈ విషయం బయటికి పెడితే ఉద్రిక్తలు నెలకొంటాయి అని చెప్పి చెప్తే ఆ ఉద్రిక్తతలు సమసిపోయేలాగా ఉన్న విషయాన్ని ఆయన చెప్పిన దాన్ని నమ్మి ఈ ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టారు అనేది ఒక వర్షన్ వినిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ వ్యక్తి గతంలో ఓదార్పు యాత్రను మొత్తం కోఆర్డినేట్ చేశాడు. అతను ఆ ఫోన్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. సామాజిక వర్గం దృష్ట్యా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం నాగమల్లేశ్వర సామాజిక వర్గం ఆ నేత ప్రతి సమావేశం, ప్రతి మీటింగు, ఓదార్పు యాత్ర ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పటి నుంచి ఆయనే కోఆర్డినేట్ చేశాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరకు వచ్చేటువంటి ప్రతి ఆఫీసరు ఆయనకి పరిచయం. బహుశా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఈఎస్పి ఆ నేతకు పరిచయం ఉండవచ్చు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత కీలకమైనటువంటి స్థానంలో ఆ వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఆయన ఫోన్ చేస్తే ఎస్పీ గారు సహజంగా విని ఉంటారా, విని ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి లీక్ ఇచ్చారా అనేది కూడా వినిపిస్తోంది. మరి ఏ విషయం ఎస్పీ గారు చెప్పాలి? ఎస్పీ గారు అది ఎవరు ఫోన్ చేశారు ఆయనకి? నిజంగా ఫోన్ చేశారా, లేదంటే ఎస్పీ గారే తెలుసుకుని ఫోన్ చేశారా, లేదంటే ఎస్పీ గారు వాళ్ళ కింద ఉన్నటువంటి సిబ్బంది ఎస్ఐఓ, సిఐఓ, లేదంటే అక్కడ ఉన్న కానిస్టేబుల్ ఎవరో సమాచారం ఇస్తే చెప్పారా అనేది కూడా క్లారిటీ రావాల్సి ఉంది. లేదంటే ఇలాంటి భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం అవుతూ దీనికి మరింత రాజకీయ రంగు పులుముకునే అవకాశం ఉంది. ఎస్పీని ఇప్పుడు అనుమానిస్తున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత విశ్వస విశ్వసనీయుడు, అందుకే ఈ పని చేశారని. సాధారణంగా పై స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు ఏ పార్టీ రంగు వేసుకోవడానికి సిద్ధపడరు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అంతే తప్ప ఎవరో చాలా తక్కువ పర్సెంట్ కరుడు కట్టినటువంటి వ్యక్తులుగా ఏదో ఒక పార్టీకి ఉండి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు తప్పితే సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఉండరు. ఉంటారు, ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటారు తప్పితే ఎయిటీ పర్సెంట్ ఏ ప్రభుత్వ అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేస్తూ ఉంటారు. మరి ఈ ఎస్పీ ఏ జాబితాలో ఉన్నారు అనేది మీరే ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.